షాపు ఓపెనింగ్‌కు పిలిచి వ్యభిచారం చేయమని ఒత్తిడి. డయల్ 100కు కాల్ చేసిన ముంబై సీరియల్ నటి. మాసబ్ ట్యాంక్ పోలీసులు కాపాడారు. ముంబైకి చెందిన ఓ సీరియల్ నటిని షాపు ఓపెనింగ్ కోసం హైదరాబాద్కు ఆహ్వానించారు. అయితే ఆమె ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యభిచారం చేయాలంటూ ఒత్తిడి చేశారు. దీంతో ఆమె డయల్ 100కు ఫోన్ చేసి సహాయం కోరింది. ఈ ఘటన మాసబ్ ట్యాంక్ ప్రాంతంలో చోటు చేసుకుంది. కేసు వివరాలను సిఐ పరశురాం వెల్లడించారు. వెస్ట్ బెంగాల్కు చెందిన ఈ యువతి గత 4 ఏళ్లుగా ముంబైలో నివసిస్తూ సీరియల్స్లో నటిస్తోంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన గాయత్రి అనే మహిళ హైదరాబాద్లో ఓ బట్టల షాపు ప్రారంభోత్సవం కోసం ఓ సినీ నటిని పంపాలని ముంబైలోని తన స్నేహితుడు పంకజ్ను కోరింది. దీంతో పంకజ్ ఈ సీరియల్ నటిని హైదరాబాద్కు పంపించాడు. గాయత్రి ఆమె స్నేహితురాలితో కలిసి మాసబ్ ట్యాంక్లోని ఓ అపార్ట్మెంట్లో నటికి బస ఏర్పాటు చేసింది. మార్చి 21వ తేదీ రాత్రి 9 గంటల సమయంలో గాయత్రి మరియు ఆమె ఇద్దరు స్నేహితురాళ్లు నటి ఉన్న గదికి వచ్చి వ్యభిచారం చేయాలని ఒత్తిడి చేశారు. రాత్రి 11 గంటల ప్రాంతంలో ముగ్గురు పురుషులు కూడా గదిలోకి ప్రవేశించి తమతో గడపాలని బలవంతం చేశారు. నటి నిరాకరించడంతో ఆమెపై దాడి చేశారు. ఆమె గట్టిగా అరిచి పోలీసులకు ఫిర్యాదు చేస్తానని చెప్పడంతో దాడి చేసిన వారు అక్కడి నుంచి పారిపోయారు. అయితే ఇద్దరు మహిళలు నటిని గదిలో బంధించి నగదును తీసుకుని పరారయ్యారు. ఆ తర్వాత నటి వెంటనే డయల్ 100కు కాల్ చేసి విషయాన్ని వివరించింది. ఘటనా స్థలానికి చేరుకున్న మాసబ్ ట్యాంక్ పోలీసులు ఆమెను విడిపించారు. నటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు రెండు బృందాలుగా విభజించి దర్యాప్తు చేస్తున్నారు. సలహాలు, జాగ్రత్తలు. 1. ఆహ్వానాలను ధృవీకరించండి. ఏదైనా ఈవెంట్ కోసం ఆహ్వానం వచ్చినప్పుడు దాని నిజాయితీని స్నేహితులు లేదా విశ్వసనీయ వ్యక్తుల ద్వారా తనిఖీ చేయండి. 2. వ్యక్తిగత భద్రత. అపరిచిత ప్రదేశాలకు వెళ్లేటప్పుడు సన్నిహితులకు సమాచారం ఇవ్వండి మరియు ఒంటరిగా ఉండకండి. 3. తక్షణ సహాయం కోసం అత్యవసర పరిస్థితుల్లో డయల్ 100 లేదా 112కు కాల్ చేయడం మర్చిపోవద్దు. 4. పరిస్థితిని గమనించండి. అసౌకర్యంగా లేదా అనుమానాస్పదంగా అనిపిస్తే వెంటనే అక్కడి నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. 5. ఆధారాలు సేకరించండి. ఏదైనా సమస్య ఎదురైతే సాక్ష్యాల కోసం సంభాషణలు లేదా ఫోటోలను రికార్డ్ చేయడం ఉపయోగపడుతుంది.